ప్రపంచ ఆరోగ్య సంస్థ డైరెక్టర్ జనరల్ టెడ్రోస్ అధనోమ్కు త్రుటిలో ప్రమాదం తప్పింది. యెమెన్ రాజధాని సనాలోని అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానం ఎక్కేందుకు వేచి ఉండగా వైమానిక బాంబు దాడి జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడిని ఐక్యరాజ్యసమితి ఖండించింది. దాడి చేసింది ఇజ్రాయిలీలేనని తెలిసింది.
ప్రపంచ ఆరోగ్య సంస్థ W H O director general Tedros Adhanom ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. యెమెన్ రాజధాని సనాలోని అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానమెక్కేందుకు ఆయన వేచి ఉండగా అక్కడ వైమానిక బాంబుదాడి జరిగింది. కొన్ని రోజులుగా యెమెన్లోని హౌతీ రెబల్స్ లక్ష్యంగా వైమానిక దాడులు చేస్తోన్న ఇజ్రాయిలే ఈ దాడులకు పాల్పడింది. ఈ ఘటనలో ఇద్దరు చనిపోయారు. ఐక్యరాజ్య సమితికి చెందిన ఉద్యోగులతో కలిసి ఖైదీల విడుదలపై చర్చలు, యెమెన్లో ఆరోగ్యం, మానవతా పరిస్థితులను అంచనా వేసేందుకు అక్కడికి వెళ్లినట్లు ఘటన తర్వాత టెడ్రోస్ తెలిపారు. ఖైదీలను తక్షణమే విడుదల చేయాలని పిలుపునిచ్చినట్లు పేర్కొన్నారు. అనంతరం సనాలో విమానమెక్కేందుకు వేచి ఉండగా తనకు కొన్ని మీటర్ల దూరంలోనే బాంబు దాడి జరిగిందని వివరించారు. దాడిలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు, గాయపడ్డ వారికి సంతాపం తెలియచేస్తున్నట్లు అథనోమ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ దాడిని ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరెస్ తీవ్రంగా ఖండించారు. యెమెన్, ఇజ్రాయిల్ మధ్య దాడులు తీవ్రతరం అయ్యాయన్న గుటెరెస్ సనా విమానాశ్రయం, ఎర్ర సముద్రం, ఓడరేవులు, యెమెన్ పవర్ స్టేషన్లపై వైమానిక దాడులు ఆందోళనకరంగా ఉన్నాయని పేర్కొన్నారు. అంతర్జాతీయ చట్టాలను గౌరవించాలని స్పష్టం చేశారు. పౌరులు, మానవతా కార్మికులపై దాడులు చేయవద్దని హితవు పలికారు. యెమెన్లోని సనా విమానాశ్రయం, ఇతర నౌకాశ్రయాలు, పలు విద్యుత్ కేంద్రాలపై గురువారం ఇజ్రాయిల్ వైమానిక దాడులు చేసింది. హమాస్, హెజ్బొల్లా, సిరియాలోని అసద్ ప్రభుత్వాలు ఏం నేర్చుకున్నారో త్వరలో హౌతీలు అదే నేర్చుకుంటారని ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు వ్యాఖ్యలు చేసిన మరుసటి రోజే ఈ దాడులు జరిగాయి. గాజా పౌరులకు మద్దతుగా గత కొన్ని రోజులుగా హౌతీలు ఇజ్రాయిల్పై క్షిపణి దాడులు చేయగా కొందరు ఇజ్రాయిలీ పౌరులకు గాయాలయ్యాయి. అప్పటి నుంచి ఇజ్రాయిల్ హౌతీలను లక్ష్యంగా చేసుకుంది.